Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you.
Hi friends, నమస్తే. ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఒక సరికొత్త business కాన్సెప్ట్ తోటి వచ్చాను ఫ్రెండ్స్. ఇది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనుకోవచ్చు. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా మరి business కూడా చేయవచ్చు. అది ఏమిటి, ఎలా తెలియాలంటే ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఈ కాన్సెప్ట్ అనేది మధ్యలో స్కిప్ చేస్తే ఏమీ అర్థం కాదు, మొత్తం చూడండి ఫ్రెండ్స్. మరిగా విషయానికి వస్తే మనము ఈ వ్యాపారస్తులు రోడ్డు మీద చూసినటువంటి చూసేటటువంటి ఈ నాలుగు చక్రాల బండ్లు, తోపుడు బండ్లు అంటారు. ఇవి రెంట్కి ఇస్తూ మనము ఈ యొక్క సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా business ని నడిపించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఎలాగూ అని అంటే, ముందు మనకి ఒక్క బండి తయారు చేయడానికి, అంటే ఈ నాలుగు చక్రాల తోపుడు బండి తయారు చేయడానికి ఎనిమిది వేల నుండి పన్నెండు వేల రూపాయల వరకు ఒక బండి కాస్ట్ అవుతుంది ఫ్రెండ్స్. అంటే దీంట్లో ఒక రెండు రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. మామూలుగా టాప్ లెస్ బండ్లు ఉంటాయి, అంటే దాని మీద టాప్ ఏమీ ఉండదు. ఇక రెండో రకం వచ్చేసి పైన టాపు అనేది ఉంటుంది. ఈ రెండు రకాలు కూడా కొన్ని ఏరియాలలో, ఒక ఏరియాలో ఎనిమిది వేల రూపాయలు టాప్లెస్ బండి, ఒక ఏరియాలో తొమ్మిది వేలు, ఇలా ఒక వెయ్యి రూపాయల తేడాతో ఉంటుంది. ఇక టాప్తో ఉన్నటువంటి బండి కంపల్సరీగా పదకొండు పన్నెండు వేల రూపాయలు అయితే కంపల్సరీగా ఖచ్చితంగా అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఏరియాని బట్టి కూడా ఒక ఐదు వందల రూపాయలు అటు ఇటుగా ఉండవచ్చు. ఇలాంటి బండ్లు మనం ఒకసారి పెట్టుబడి పెట్టి, అంటే ఒక లక్ష రూపాయల వరకు పెట్టుబడి పెట్టి ఒక పది బండ్లని మనం తయారు చేయించుకొని మన ఊర్లో ఉన్నటువంటి వ్యాపారస్తులకి తెలియపరిస్తే వారు మన వద్ద నుంచి ఈ బండి అనేది మరి రెంట్కి అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఒక తోపుడు బండి వచ్చేసి ఇప్పుడు మంత్లీ నెల అద్దె వచ్చేసి ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల దాకా ఉంది ఫ్రెండ్స్. మరి ఒక బండికి ఎనిమిది వందలు వేసుకుందాం మనం, టాప్లెస్ బండి ఎనిమిది వందలు వేసుకుందాం ఫ్రెండ్స్. అంటే పది టాప్లెస్ బండ్లకి ఎనిమిది వేల రూపాయలు అయితే మనకి ఆదాయం వస్తుంది. అదే టాప్లో టాప్తో ఉన్నటువంటి బండ్లు అయితే మంత్లీ ఆదాయం వస్తుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మనం పెట్టుబడి పెట్టి వీటికి ఒక లక్ష రూపాయల వరకు పెట్టుబడి పెట్టేసి మనం ఆ వచ్చేటటువంటి ఇన్కమ్కి ఇంకొద్దిగా తోడు చేసుకొని, అంటే ఇంకొద్దిగా సరి చేసుకొని జమ చేసుకొని మళ్ళీ ఇంకా ఒక మళ్ళీ ఒక రెండు నెలలు మూడు నెలల తర్వాత ఒక రెండు బండ్లు మూడు బండ్లు ఈ విధంగా మనము ఈ బండ్లని పెంచుకున్న కొద్దికి మనకి ఆదాయం అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇందులో రిస్క్ అనేది ఏమాత్రం ఉండదు, లాస్ అవుతాము అనేది ఏమాత్రం ఉండదు. ఒకవేళ బండి పంచర్లు రిపేర్లు లాంటివి ఏమైనా ఉన్నా కానీ బండి మన దగ్గరికి తీ మన దగ్గర తీసుకున్న అతనే చేయిస్తాడు. మనకి బండి కిరాయికి ఇచ్చేటప్పుడే మనం ముందుగానే అతని వద్ద అడ్వాన్స్ రూపంలో మనం ఒక నెల అడ్వాన్స్ అనేది, ఒక నెల డబ్బులు అనేది మనం అడ్వాన్స్ రూపంలో తీసుకుంటాము. మరి ప్రతి నెల ఆ టైం వచ్చేసరికి అతను మనకి అమౌంట్ ఇవ్వటం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మళ్ళా ఈ విధంగా ప్రతి నెలకి ఒక రెండు బండ్లు, మూడు బండ్లు ఈ విధంగా చేసుకుంటూ ఒక యాభై నుంచి వంద బండ్లు వరకు అయితే ఇవి మనము కిరాయికి ఇచ్చుకున్నట్టయితే యాభై బండ్లు చూసుకున్నా కానీ ఎనిమిది వందల రూపాయల చొప్పున ఒక బండికి ఐదు వందల నలభై నలభై వేల రూపాయలు ఆదాయంగా ఉంటుంది ప్రతి నెల మనకి ఈ విధంగా. మరి అదే టాప్తో ఉన్న బండ్లు అయితే ఇంకా ఎక్కువగా ఆదాయం వస్తుంది. ఈ విధంగా చాలా చోట్ల చాలా ఏరియాలలో కొంతమంది మాత్రమే ఈ యొక్క ఐడియాని ఫాలో అయ్యి చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ ఐడియా ఆల్రెడీ నేను వన్ ఇయర్ బ్యాక్ మీకు ఈ నా యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. మరలా ఒకసారి తెలియజేస్తున్నాను, ఇది మీరు గమనించగలరు. మరి ఒకసారి నూట యాభై నుంచి రెండు వందల బండ్లు కూడా తిప్పే వాళ్ళు ఉన్నారు. మా ఏరియాలో, మా ఊర్లోనే ఒకతను ఇప్పటికీ రెండు వందల బండ్లు దాకా ఈ విధంగా, అంటే మన కొత్తగూడెం జిల్లాలోనే కొత్తగూడెము, మణుగూరు, భద్రాచలము, ఇల్లందు, ఈ విధంగా పాల్వంచ, ఈ విధంగా ఈ ఏరియాలలో ఈ బండ్లు అనేది రెంట్కి ఇస్తూ ఇతను మంచి ఆదాయం అయితే పొందుతున్నాడు ఫ్రెండ్స్. మరి ఇది మీ ముందుకి నేను తెలియజేస్తున్నాను. నేను సొంతగా చూశాను కాబట్టి, అతను నాకు చాలా పరిచయస్తుడు కాబట్టి ఈ విషయం అనేది మీకు నేను తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి business కి సంబంధించిన ఐడియా అనుకోవచ్చు, మరి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అని కూడా అనుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఇది ఓకే ఫ్రెండ్స్, మరలా రేపు మీ ముందుకి సరికొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ని చూస్తున్నట్టయితే మరి నా ఛానల్లో ఎన్నో ఇలాంటి business కి సంబంధించిన వీడియోలు, ట్రెండింగ్ వీడియోలు ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉన్నాను. మీరు ఆ వీడియోలు చూసి మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో షేర్ చేయడం ద్వారా ఒక ఆలోచన అనేది కొంతమందికి కలిగించినట్టు అవుతుంది. మరి ప్రతి ఒక్కరికి జాబ్ రావాలని అయితే ఏమీ లేదు కదా, అంతమంది జాబులు అయితే లేవు మన దగ్గర. కాబట్టి మనం ఈ విధంగా ప్లాన్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్.